ఇక ఏపీ వ్యాప్తంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో బ్రిటిష్ వారసత్వ రాచరిక వ్యవస్థకు ఏపీ ప్రభుత్వం చెక్ పెట్టింది. కార్యాలయాల్లో సబ్ రిజిస్ట్రార్ ఎదుట ప్రత్యేకంగా పోడియంలు ఉండడంతో ప్రజలు అధికారులకు మధ్య అంతరం పెరిగిపోతుందని భావించిన సర్కార్ ఆ పోడియంలను తొలగించాలని నిర్ణయం తీసుకుంది. 2 రోజుల పాటు సెలవులు కావడంతో పనులు పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం గుంటూరు నుంచి మా ప్రతినిధి నరసింహరావు అందిస్తారు.
గుంటూరులోనే జిల్లా సబ్ రిజిస్టర్ కార్యాలయం దగ్గర మనం ఉన్నాం. ఇందులో భాగంగా మనం చెప్పుకుంటే కూడా బ్రిటిష్ కాలం నాటి వారసత్వ రాచరిక వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వ్యవస్థకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెల్లు పెడుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. అయితే ముందుగా రిజిస్టర్ ఆఫీసులోకి ఎంటర్ అవగానే ఫస్ట్ ముందు డాక్యుమెంట్ రైటర్స్ డాక్యుమెంట్స్ రాయటం, ఆ తర్వాత రిజిస్టర్ కార్యాలయం గ్రామంలోనే ఎవరైతే ఉన్నారో రిజిస్టార్లు ఒక పోడియం వద్ద ఉంటారు. ఆ పోడియము హైట్గా ఉంటూ ఒక చిన్న తలుపు కూడా పెట్టుండుద్ది. ఇక క్రయ విక్రయదారులు ఎవరన్నా వచ్చినా కూడా ఎవరైతే ఉన్నారో రిజిస్టార్ల దగ్గర వాళ్ళు ఎదురుగా నిలబడి ఉంటారు. అంతేకాకుండా కూడా ఆ రిజిస్టర్ కార్యాలయం ఉండే ప్రత్యేక ఛాంబరు, రైలింగ్ వంటివి ఉంటాయి. వాటన్నిటిని కూడా తొలగించాలని చెప్పేసి కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఎవరైతే ఉన్నారో రెవెన్యూ శాఖ ప్రధాన కార్యదర్శి ఉన్నటువంటి సిసోడియా నిన్న ఆదేశాలు జారీ చేశారు. అంతేకాకుండా కూడా సండే కానీ మండే కానీ 2 రోజుల పాటు ప్రభుత్వ హాలిడేస్ ఇచ్చిన నేపథ్యంలోనే ఏదైతే ఉందో ఆ పోడియం కానీ రైలింగ్ ఏదైతే ఉందో ఆ వ్యవస్థ మొత్తాన్ని కూడా తీసేసి ఒక రిజిస్టర్ ఆఫీసు, ఒక టేబుల్స్, ఆఫీసర్ ఎదురుగా 2 కుర్చీలు వేయాలని చెప్పేసి క్రయ విక్రయదారులు ఎవరైతే వస్తారో వారిని కూడా ఆ కుర్చీల్లో కూర్చోబెట్టి వాళ్ళతో మాటామంతి, అవసరమైతే కాఫీ, టీ లాంటివి కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ఇకపై ఏదైతే ఉందో రిజిస్టర్ కార్యాలయాల్లో చెక్కలతో కూడినటువంటి రైలింగ్ ఉండేది, ఆ రైలింగ్ కూడా లేకుండా కూడా చేస్తున్నారు. ఛాంబర్లోకి వెళ్లకుండా చిన్న తలుపు ఉండేది రిజిస్టర్ దగ్గరికి వెళ్ళటానికి, అలాంటి ఆ వ్యవస్థ అంతా కూడా ఈరోజు తీసేస్తున్నట్టు మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లోనే దాదాపు 290 రిజిస్టర్ కార్యాలయాల్లో ఈ తొలగించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సో మనం చూసుకుంటే కూడా ఇకపై ఇలా టేబుల్స్ ఏవైతే ఉన్నాయో ఈ టేబుల్స్ వేసి ఈ టేబుల్స్ రిజిస్టార్ మెయిన్ ఉంటారు, ఆయన ఆఫీసర్ హోదాలో. ఆయనతో పాటు ఇక ఎవరైతే ఉంటారో సెక్షన్లో ఉన్నటువంటి సిబ్బంది ఉంటారో వాళ్ళంతా కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. కానీ టేబుల్స్ తర్వాత ఈ సిబ్బంది ఉంటారు, తర్వాత క్రయ విక్రయదారులు రావటం కానీ వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళని రిసీవ్ చేసుకోవటం, వాళ్ళకి త్రాగునీరు, టీ, కాఫీ కూడా వీలైతే ఇవ్వటం కానీ ఇవన్నీ అందించాలని చెప్పేసి కూడా ఎవరైతే ఉన్నారో రెవెన్యూ ప్రధాన కార్యదర్శి ఉన్నటువంటి సిసోడియా ఆదేశాలు జారీ చేశారు. అంతకుముందు ఒక రైలింగు, ఒక పోడియం, ఒక తలుపు, రిజిస్ట్రార్ దగ్గరికి వెళ్లకుండా బయట నిలబడి ఉండటం అయితే అలా ఉండేది సిస్టమ్. కానీ ఇప్పుడు మాత్రం సామాన్యులా కూర్చునేలాగా ఏర్పాట్లు చేస్తున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం ప్రభుత్వం ఏదైతే ఉందో ఆనాటి బ్రిటిష్ వారసత్వం ఉన్నటువంటి రాచరిక వ్యవస్థకి ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో చెక్ పెట్టినట్టు మనం చెప్పుకోవచ్చు. క్రయ విక్రయదారుల వారికి గౌరవం ఇవ్వాలి, వారితో పాటు అవసరమైతే ఒక మాట మంతి కానీ వాళ్ళకు కొన్ని సలహాలు సూచనలు, వాళ్ళకి అవసరమైతే ఏదన్నా డౌట్స్ ఉంటే ఆ డౌట్ని రిజిస్ట్రార్ హోదాలో తీర్చడం కానీ అన్నీ వాళ్ళని సామాన్యుల్లాగా కూర్చోబెట్టి మాట్లాడాలని చెప్పేసి కూడా ప్రభుత్వం కొన్ని సూచనలు సలహాలు కూడా ఇస్తున్నట్టు మనం చెప్పుకోవచ్చు. సో మొత్తంగా మనం చూస్తుంటే మాత్రం ఏదైతే ఉందో ఎక్కడ రిజిస్టర్ కార్యాలయంలోకి వెళ్ళినా కూడా ఒక హైట్గా కుర్చీల్లో కూర్చొని రిజిస్ట్రార్లు కనబడతారు. కానీ ఇక ఆ వ్యవస్థకి చెక్ పడింది. ఇప్పుడు రిజిస్ట్రార్ అంటే ఒక ఆఫీసర్ లాగా కూర్చొని మనకి కనపడుతుంటారు. ఇప్పుడు ఎవరైనా కొత్తగా వచ్చినా కూడా రిజిస్ట్రార్ ఎక్కడన్నా చూసుకునే పరిస్థితి కూడా ఉంటుంది. కానీ అలాంటి వ్యవస్థకి చెక్ పెట్టి ఇప్పుడు ఓన్లీ సాదాసీదాగా ఒక ప్రభుత్వం కార్యాలయలాగా అలాంటి వ్యవస్థని ఈరోజు ప్రభుత్వం తీసుకొచ్చినట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది గుంటూరులో ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం దగ్గర ఉన్నటువంటి ఈ పోడియం కానీ ఇవన్నీ కూడా ఇప్పటికే ప్రభుత్వం మార్చడం జరిగింది. ఇక రేపటి నుంచే ఈ కొత్త విధానం అమల్లోకి రానున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. కెమెరామెన్ అనిల్తో నరసింహారావు, hmtv, Guntur.